Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడైతే మీకు చాలా చక్కగా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది చూడండి. బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి బిల్ అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. చాలా చక్కగా మీరు కూడా చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా నాలుగు వారాల బిల్ అనేది ఒకేసారి బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ అనగా ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా ఈ మెసేజ్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది కూలీలకు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే కూలీలకు వీడియో అయితే వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు. కంపల్సరీగా ఈ యొక్క పేమెంట్ అనేది వారు కూడా బ్యాంక్ అకౌంట్స్ నుండి తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, కనుక కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నాలుగు వారాల బిల్లులు అనగా మూడు నెలలుగా ఈ యొక్క ఉపాధి బిల్లులు అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు వేయలేదు కేంద్ర ప్రభుత్వం. ఒకేసారి ఈ యొక్క బిల్లులు అనేది చకచక ఆగస్టు పదమూడవ తారీఖు నుండి ఉపాధి బిల్లులు అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చక్కటి ప్రూఫ్ అయితే మీకు చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరైతే పనులకు వెళ్ళుంటారో అలాంటి వారు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నా. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.